హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది వెజిటేరియన్ బెండకాయ Fry అనమాట. నేనైతే చాలా రకరకాలుగా చేస్తాను. ఈ టైప్ అయితే చాలా బాగుంటుంది. నాకు తెలిసి కొంచెం మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అనమాట. సో నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయల్ని నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు అయితే. ఫ్రెష్గా ఉన్న బెండకాయలు బాగుంటాయి ఫ్రైకి అయితేని. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని తీసుకోండి. నేనైతే ఒక అర కేజీ తీసుకున్నాను. ఇప్పుడు బెండకాయలను అయితే నేను ముక్కలు కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇవి మరీ సన్నగా అక్కర్లేదు. చూడండి, నేను కట్ చేసిన విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి కాబట్టి మరీ సన్నగా అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక కడాయి పెట్టేసుకున్నాక కడాయి వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఒకటే రకంగా కాకుండా రకరకాలుగా ట్రై చేస్తూ ఉండాలి కదా వంటలు అనేది. మీరు కూడా ఒకసారి బెండకాయ Fry ఇలా ట్రై చేయండి. ఇంకా ఏమి కూడా అవసరం లేదు, ఇది ఒక్కటే వేసుకొని తినేస్తారనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు వేసేసుకొని కొంచెం డీప్ ఫ్రై అంటే మరీ అంటే అంత హార్డ్గా అవసరం లేదనమాట. జస్ట్ కొంచెం సరిపోతుంది అంతే, మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయక్కర్లేదు. బెండకాయల్ని అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక అర కేజీ అనుకోండి, ఒక 2 సార్లు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే ఫ్రై అవ్వమన్నమాట సరిగ్గాను. చూసారు కదా, కొంచెం అయితే ఫ్రై అయిపోయినాయి. అలా మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము తీసేసుకుందాము ఒక గిన్నెలోకి అయితే వీటిని. ఇలా దోరగానే ఫ్రై చేసుకోవాలి, మరీ మాడిపోయేలాగా అయితే బాగోదు ఫ్రై. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నె ఉంటే దాంట్లోకి తీసేసుకున్నాను. మొత్తం బెండకాయలన్నీ ఫ్రై చేసుకుంటే ఇన్ని బెండకాయలు అయితే అయినాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. డీప్ ఫ్రై చేసుకున్న ప్యాన్ ఉంటుంది కదా, అందులోనే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు నేను ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ అంతా వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఉంచుకున్నాను అంతే, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక్క స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే బెండకాయలన్నీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఇంకా వేరే పోపు దినుసులు అయితే అవసరం లేదు ఈ బెండకాయ ఫ్రైకి. ఓన్లీ ఎక్కువ కొంచెం కరివేపాకు ఫ్రెష్గా, పచ్చిమిర్చి ఒక 2-3 మీ కారం తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా తర్వాత ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. నేను హాఫ్ కేజీ బెండకాయలు కాబట్టి ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మనము ఇప్పుడు ఫ్రై చేసేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైకి పోపు దినుసులు అయితే ఏమీ అవసరం లేదు, చెప్పాను కదా. అసలు ఏమీ వేయక్కర్లేదు, ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకే చాలా బాగుంటుంది ఫ్రై అయితేని.
ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులోకి. పసుపు వేసేసుకున్నాక ఎక్కువ అవసరం లేదు, ఒక్క చిటికెడు అయితే సరిపోతుంది. మరీ ఎక్కువైతే పసుపు వాసన వస్తుంది. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మీరు అంటే ఎంత క్వాంటిటీలో ఫ్రై చేసుకుంటున్నారో దాన్ని బట్టి. తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కారం కూడా వేసుకోవాలి. కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఆ పచ్చిమిర్చి ఎన్ని వేసుకున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి కారము. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి నేను ఒక 3-4 వేసుకున్నాను కదా, అందుకు. ఇప్పుడు ఇవంతా కలిసేలాగా ఫ్రై చేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఉప్పు కారం పసుపు కలిసేలా ఫ్రై చేసేసుకున్నాక బెండకాయలు మనం ఇందాక డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయలు అన్నీ కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతే, ఇంకేమీ అవసరం లేదు దీంట్లోకి వేరే ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ఇప్పుడు ఇంకా బాగా కలిపేసుకోవడమే మొత్తం ఫ్రై అంతా కూడా. చూసారు కదండి, నేనైతే ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి బెండకాయ Fry ఇలాగా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.